హాయ్ హలో అండి, welcome to Kranthi Rangas world. ఈరోజు మన రెసిపీ ఎంతో రుచిగా ఎంతో ఇష్టంగా తినే బీరకాయ పచ్చడి ఎలాగో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ బీరకాయ పచ్చడి కోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం 1 or 2 tablespoons oil వేసుకోవాలి. అలాగే వాటితో పాటు బీరకాయ తొక్కులు పైన చెక్క తీస్తాం కదా, దాన్ని మొత్తం వేసి చక్కగా మగ్గించుకోవాలి. ఉట్టి అవి మగ్గిన తర్వాత టేస్ట్ కోసం కొంచెం బీరకాయను కూడా యాడ్ చేసుకోవాలి, అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. అవి కూడా మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ 2 టమాటోలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత టమాటోలని ఇలా సైడ్ ఉన్న బీరకాయలు అంతటితో ఇలా కప్పేసామంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఇదో టిప్ అన్నట్లు. దీంతోపాటు టేస్ట్ కోసం తక్కువలో తక్కువ చింతపండును యాడ్ చేసుకోవాలి. వేసుకుని మూత పట్టేస్తే 3 నిమిషాల్లో మనకి టమాటోలు చక్కగా మగ్గిపోతాయి. అప్పటికి మగ్గనట్లయితే మరో 2 నిమిషాల నుంచి మగ్గించుకోండి. ఇక్కడ చూసారు కదా, నాకైతే చక్కగా మగ్గిపోయాయి. కాబట్టి స్టవ్ ఆపేసి వీటిని చల్లార్చుకోవాలి. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత వీటిని ఓ మిక్సీ జార్లోకి తీసుకుని మొత్తం మిక్సీ జార్లో వేసుకుని వీటితో పాటు జీలకర్ర, వెల్లుల్లి, అలాగే వేయించుకున్న 1 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పులు, వేయించుకున్న 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసాను. తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవటమే. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చడి తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటేనే పచ్చడికి అసలైన టేస్ట్ ఉంటుంది. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకుని అందులో నూనె వేసుకుని కచ్చపచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. కరివేపాకు బాగా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసి మిక్స్ చేసేసుకోవటమే. చూసారా, చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా అన్నంలోకే కాదండి, దోశల్లోకి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు చేయనట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ రెసిపీని తయారు చేసినట్లయితే పచ్చడి ఎలా ఉందో ఓ చిన్న కామెంట్ చేసేయండి. Thank you for watching.